ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో దర్శనం టికెట్స్ బుకింగ్ లో TTD వారు ఒక కీలక మార్పు చేయడం జరిగింది. దానికి సంబంధించి అలాగే రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తలకి సంబంధించి, వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ కి సంబంధించి, ఇంకా ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా Tirupati Tirumala లో వాతావరణం ఎలా ఉంది అనే దానికి సంబంధించి ఒక లైవ్ వీడియోను కూడా ఈ వీడియో చివరిలో యాడ్ చేయడం జరుగుతుందండి. సో వీటన్నింటి గురించి ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ నేరుగా Tirumala కు వచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ 23వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారు. అయితే కళ్యాణోత్సవం సేవకి టికెట్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ కళ్యాణం సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇద్దరు అంటే one male person, one female person కి మాత్రమే ఈ కళ్యాణోత్సవం సేవ టికెట్ అనేది బుక్ అవుతుంది. మిగిలిన మూడు సేవలు అంటే ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ మూడు రకాల ఆర్జిత సేవలు మీరు ఒక్కొక్కరికి 500 రూపాయలు పే చేసి సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. లేదు ఇద్దరికి బుక్ చేసుకోవాలి అనుకుంటే ఒకేసారి 1000 రూపాయలు పే చేసి ఇద్దరికైనా బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ మూడు సేవలు ఏ ఇద్దరికైనా అంటే ఇద్దరు ఆడవారు కావచ్చు, ఇద్దరు మగవారు కావచ్చు, ఇలా ఏ ఇద్దరికైనా ఈ మూడు సేవలని బుక్ చేసుకోవచ్చు అండి. అయితే ఈ నాలుగు రకాల సేవలు స్వామి వారి మూలమూర్తికి నిర్వహించరు, ఉత్సవ మూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. కాబట్టి ఈ నాలుగు సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి స్వామి వారి మొదటి గడప దర్శనం ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కాకపోతే దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. అయితే కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ మూడు రకాల ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్న భక్తులు ముందు ఆ సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఊంజల్ సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మాత్రం ముందు స్వామివారిని దర్శనం చేసుకుని ఆ తరువాత ఊంజల్ సేవలో పాల్గొనడం జరుగుతుంది. అయితే ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు కూడా ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అని కూడా అంటారు. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే జనవరి నెలలో నేరుగా Tirumala కు వచ్చి ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్లో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి TTD వారు రేపు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే అంటే రేపు ఉదయం 10 గంటలకి టికెట్స్ ని రిలీజ్ చేస్తారు కాబట్టి ఉదయం 9:58 కల్లా మీరు ఎవరికైతే టికెట్స్ ని బుక్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా మన ప్రీవియస్ వీడియోస్ లో చెప్పిన విధంగా క్లిప్ డైరీలో కావచ్చు, నోట్ ప్యాడ్ లో కావచ్చు ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నారు అంటే టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు కాపీ పేస్ట్ విధానంలో కావచ్చు, ఆటో ఫిల్లింగ్ విధానంలో కావచ్చు, చాలా ఫాస్ట్ గా డీటెయిల్స్ ని ఫిల్ చేసుకొని టికెట్స్ ని ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని రేపు ఉదయం 9:58 కల్లా ఈ TTD official booking website లో కావచ్చు, మొబైల్ యాప్ లో కావచ్చు లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే 2025 డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి, 31వ తేదీ ద్వాదశి. అయితే ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి 2 రోజులే ఉంటాయా లేక 10 రోజులు ఉంటాయా అనే దానికి సంబంధించి ప్రస్తుతానికైతే ఎలాంటి అఫీషియల్ అప్డేట్ లేదండి. కాకపోతే వైకుంఠ ద్వార దర్శనాలు ఎన్ని రోజులు ఉంటాయి అనే దానికి సంబంధించి మనం గెస్ చేయడానికి ఉన్న ఒకే ఒక అవకాశం ఈ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు. వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజులు ఉన్నాయి అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు ఉంటాయి. సో వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజులు ఉంటే జనవరి 8వ తేదీ వరకు ఉంటాయి కాబట్టి జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఈ ఆర్జిత సేవలని TTD వారు రేపు రిలీజ్ చేయరు. లేదు కేవలం 2 రోజులే వైకుంఠ ద్వార దర్శనాలు ఉన్నాయి అంటే జనవరి 1వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు అన్ని తేదీలకి కూడా ఈ ఆర్జిత సేవల్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే వైకుంఠ ద్వార దర్శనాలు కేవలం 2 రోజులే ఉంటాయా లేదా 10 రోజులు ఉంటాయా అనేది రేపు ఉదయం ఈ ఆర్జిత సేవల్ని రిలీజ్ చేసినప్పుడు మనం గెస్ చేయొచ్చండి. ఇకపోతే జనవరి 25వ తేదీన రథసప్తమి కారణంగా జనవరి 25వ తేదీకి ఏ ఆర్జిత సేవలను కూడా TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయరు. సో రథసప్తమికి సంబంధించి ఆ రోజు అన్ని వాహన సేవల్ని దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులు రథసప్తమి ముందు రోజు కానీ రథసప్తమి తరువాత రోజుకి కానీ ఏదో ఒక ఆర్జిత సేవని మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకున్నారు అనుకోండి, ముందు రోజు వచ్చి ఆర్జిత సేవలో పాల్గొని మరుసటి రోజు వాహన సేవలన్నీ వీక్షించవచ్చు. లేదు మీరు మరుసటి రోజుకి అంటే జనవరి 26వ తేదీకి ఆర్జిత సేవని బుక్ చేసుకున్నారు అనుకోండి, 25వ తేదీ Tirumala కు వచ్చి వాహన సేవలన్నీ వీక్షించి 26వ తేదీన మీరు బుక్ చేసుకున్న టికెట్ తో స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. సో జనవరి 25వ తేదీ రథసప్తమి రోజున స్వామివారి వాహన సేవలన్నీ కూడా వీక్షించాలి అనుకునే భక్తులు ఈ విధంగా ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ ఆన్లైన్ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ 23వ తేదీ అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ ఆన్లైన్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా Tirumala కు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం అయితే లేదు. మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి టీవీలో SVBC భక్తి ఛానల్లో ఆ సేవ లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా మళ్ళీ ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే మీరు Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అయితే మీరు బుక్ చేసుకున్న వర్చువల్ సేవా టికెట్ కి 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది.
ఆ 1 ఇయర్ లో మీరు ఏ నెలలో ఏ తేదీకైనా ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్నప్పుడు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుని ఆ తేదీకి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ ఆన్లైన్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ అనగా 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు కూడా ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా 300 రూపీస్ క్యూ లైన్ లోనే అలో చేయడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే జనవరి నెలకి సంబంధించి 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా రేపు మధ్యాహ్నం 2:58 కల్లా ఈ TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని కూడా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను కూడా ఒకసారి చూడగలరు. అయితే ఈ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని జనవరి 25వ తేదీ రథసప్తమి రోజుకి TTD వారు రిలీజ్ చేయరండి, హోల్లో పెట్టడం జరుగుతుంది. అండ్ జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయా ఉండవా అనే దానికి సంబంధించి ఇంకా అప్డేట్ లేదు. కాబట్టి జనవరి 1 నుంచి 8వ తేదీ వరకు ఈ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తారా చేయరా అనేది చెప్పలేమండి. మామూలుగా అయితే వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో ప్రతి సంవత్సరం కూడా వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని TTD వారు రిలీజ్ చేయరు. ఇకపోతే దర్శనం టికెట్స్ బుకింగ్ లో TTD వారు ఒక కీలక మార్పు చేశారు అని చెప్పాను కదండి. అది ఏంటి అంటే 2026 జనవరి నెలకి సంబంధించి ఏ ఏ టికెట్స్ ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తున్నారు అన్న దాని గురించి అక్టోబర్ 17వ తేదీన news.tirumala.org website లో TTD వారు ఒక ప్రెస్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్ లో జనవరి నెలకి సంబంధించిన Srivani trust break darshanam tickets and accommodation tickets ని అక్టోబర్ 24వ తేదీ ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తున్నట్టు ఆ అప్డేట్ అయితే ఉంది. కానీ నిన్న సాయంత్రం ఈ Srivani trust break darshanam tickets and accommodation tickets ని ఇంకా ముందు అనగా అక్టోబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకే రిలీజ్ చేస్తున్నట్టు మరొక అప్డేట్ అనేది TTD వారు అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో అయితే ఇవ్వడం జరిగింది. సో TTD వారు ఇచ్చిన update, darshan and accommodation quota to the Srivani trust Rs 10,000 rupees donors for the month of January 2026 will be available for booking with effect 23rd/10/2025 from 11 AM onwards. అంటే 2026 జనవరి నెలకి సంబంధించిన Srivani trust break darshanam tickets and accommodation tickets ని భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు అనగా అక్టోబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి, ప్లస్ దర్శనం టికెట్ కి 500 రూపాయలు పే చేయాలి. అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, బ్రేక్ దర్శనం టికెట్స్ తో పాటుగా అకామిడేషన్ కూడా మీరు ఒకేసారి ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మినిమం 2 మెంబర్స్ కి ఒకేసారి శ్రీవాణి ట్రస్ట్ కి 20,000 రూపాయలు డొనేషన్ చేయాలి. ఆ ఇద్దరికి కలిపి 1000 రూపాయలు పే చేసి ఒకేసారి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ ని కూడా మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకని అంటే Tirupati లో అయినా Tirumala లో అయినా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. కాబట్టి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మీరు బ్రేక్ దర్శనం ప్లస్ అకామిడేషన్ రెండు బుక్ చేసుకోవాలి అంటే ఒకేసారి మినిమం 2 మెంబర్స్ కి మీరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటేనే మీరు అకామిడేషన్ కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది 2026 జనవరి నెలకి సంబంధించి Srivani trust break darshanam tickets and accommodation tickets అనేవి TTD వారు మొదట ఇచ్చిన అప్డేట్ ప్రకారం అక్టోబర్ 24వ తేదీ కాదండి, అక్టోబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకి, అంటే రేపు ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీన్ని గమనించుకొని ఎవరైతే శ్రీవారి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి జనవరి నెలలో స్వామి వారిని బ్రేక్ దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం 11 గంటల కల్లా tirupatibalaji.ap.gov.in అని ఈ TTD user login website లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ ఎలా డొనేట్ చేయాలి, డొనేట్ చేసిన తర్వాత బ్రేక్ దర్శనం అండ్ అకామిడేషన్ టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ 21వ తేదీ మంగళవారం రోజున 76,343 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 18,768 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,34,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 26 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే Tirupati Tirumala లో ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాల కారణంగా Tirumala కొండపై కావచ్చు, ఘాట్ రోడ్ మార్గాలలో కావచ్చు, ఎక్కడా కూడా భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం తీసుకోవాల్సిన చర్యలపై టీటీడీలోని అన్ని విభాగాల అధిపతులతో TTD అడిషనల్ ఈవో గారు నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారండి. ఈ సమావేశంలో ముఖ్యంగా వర్షాల కారణంగా ఘాట్ రోడ్ మార్గంలో కొండ చర్యలు కావచ్చు, చెట్లు కావచ్చు విరిగి పడితే ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ఎప్పటికప్పుడు వాటిని క్లియర్ చేయడం కావచ్చు, ఇంకా దిగువ ఘాట్ రోడ్ మార్గంలో అక్కగార్ల గుడి, మాల్వాడి గుండం వద్ద జాలువారుతున్న వాటర్ ఫాల్స్ వద్ద భక్తులు ఎక్కువగా నిలబడి సెల్ఫీలు దిగుతుండడంతో ట్రాఫిక్ సమస్య ఉంటుంది కాబట్టి అక్కడ ప్రత్యేకంగా ఒక అధికారిని నియమించాలి అని, అండ్ అలాగే Tirumala కొండపై బ్రహ్మోత్సవాల కారణంగా మాడ వీధుల్లో కొత్తగా వేసిన కూల్ పెయింట్, రంగవల్లీల కారణంగా ఈ చెమ్మలో జారి పడే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇంకా Tirumala కు దర్శనార్థం వస్తున్న భక్తులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే వీటన్నింటికి సంబంధించి నిన్న TTD అడిషనల్ ఈవో గారు ఒక సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగిందండి. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఈ వర్షాల ప్రభావం అనేది ఇంకా కూడా 2-3 రోజులు ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా ఘాట్ రోడ్ మార్గంలో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు, పొగమంచు, చలి తీవ్రత కూడా అధికంగా ఉంది. సో ప్రస్తుతం ఎవరైతే ఈ 2-3 రోజుల్లో Tirumala స్వామివారి దర్శనార్థం రావాలి అనుకుంటున్నారో ఆ భక్తులు, మరి ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు కావచ్చు, వయో వృద్ధులు కావచ్చు, వర్షానికి చలికి తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, sweater, rain coats, monkey caps, medicines ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో Tirumala కు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, రేపు ఉదయం 10 గంటలకి జనవరి నెలకి సంబంధించిన ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు రిలీజ్ చేస్తున్నారు. అలాగే ఉదయం 11 గంటలకి జనవరి నెలకి సంబంధించిన Srivani trust break darshanam tickets and accommodation tickets ని రిలీజ్ చేస్తున్నారు. ఇంకా మధ్యాహ్నం 3 గంటలకి ఆన్లైన్ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి భక్తులు దీన్ని గమనించుకొని మీరు ఏ టికెట్స్ అయితే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి 1 or 2 minutes ముందుగా TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్స్ లో లాగిన్ అయి రెడీగా ఉండి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా Tirumala లో Tirupati లో ప్రస్తుతం వాతావరణం ఎలా ఉంది, వర్షాల ప్రభావం ఏంటి అనే దానికి సంబంధించి, ఇంకా రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. TTDకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.